ఇక కశ్మీర్ మనదే, ఉపేక్షించేది లేదు, ఊరుకునే ప్రసక్తే లేదు. మన టార్గెట్ అదే. ప్రపంచంలో ఎప్పటికీ పరిష్కారం కాని సమస్యలంటూ అంతర్జాతీయ మీడియా 10 ఏళ్ల క్రితం ఒక కథనాన్ని వండివార్చింది. అందులో మొదటిది ఇజ్రాయిల్ పాలస్తీనా సమస్య కాగా, రెండోది కశ్మీర్ సమస్య, మూడోది బాబ్రీ మసీదు సమస్య. ఇక భారతదేశంలో కుంభకోణాలను తొమ్మిదో సమస్యగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇలా 20 సమస్యలను ఎప్పటికీ పరిష్కారం కావని తేల్చింది ఆ మీడియా సంస్థ. గడిచిన దశాబ్ద కాలంలో భారత్ అసాధ్యమనుకున్న సమస్యలను సుసాధ్యమని చేసి నిరూపించింది. అందులో ఒకటి కుంభకోణాలు. ఇప్పుడు ఎక్కడా విదేశాలతో కుంభకోణాలకు సంబంధించిన ఒక్కటంటే ఒక్క వార్త కూడా లేకుండా భారత సర్కార్ అప్రమత్తమైంది. ఇక బాబ్రీ మసీదు సమస్యను కూడా పరిష్కరించి ప్రపంచ దేశాలకు షాక్ ఇచ్చింది భారత్. ఓ రకంగా చెప్పాలంటే మన పక్క దేశాలైతే నోరెళ్లబెట్టి చూసేలా పరిస్థితులను మార్చేసింది. ఇక మూడో సమస్యను కూడా భారత్ ఎంత వీలైతే అంత త్వరగా పరిష్కరించాలని చూస్తోంది. అదే కశ్మీర్ సమస్య. అయోధ్యలో బాబ్రీ మసీదు కూలిన నాడు దేశం విక్కురుబిక్కిరైంది. అక్కడ రామమందిరం కోసం వివాదం సుప్రీంకోర్టులో దశాబ్దాల పాటు విచారణ కొనసాగింది. చివరకు ఆ వివాదానికి చక్కని పరిష్కారం లభించింది. రామమందిర నిర్మాణానికి ముస్లింలు సహకరిస్తే, ఇక అటు మసీదు నిర్మాణానికి హిందూ సంఘాల నేతలు కూడా సహకరించారు. ఇప్పుడు అక్కడ ఎవరి దేవుడికి వారు పూజలు చేసుకుంటూ అంతా కలిసిమెలిసి జీవనం సాగిస్తున్నారు. ఇది దాయాది పాకిస్తాన్ అస్సలు ఊహించలేకపోయింది. ఇక అవినీతి కుంభకోణాల మచ్చను కూడా చెరిపివేసుకుని భారత్ ఇప్పుడు ప్రపంచ దేశాలకు ఆదర్శవంతంగా ఎదుగుతోంది. వీటన్నింటికీ కారణం ఎవరు, ఎలా చేశారు అనేది దేశ ప్రజలతో పాటు ప్రపంచానికి కూడా తెలుసు. ఇప్పుడు ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడితే వ్యక్తి పూజ కిందకు పార్టీల రంగు పులుముకునే పరిస్థితికి వస్తోంది. కాబట్టి ఇప్పుడు ఆ విషయాలు అప్రస్తుతం. ఇప్పుడు యావత్ దేశం ఒక్కటే కోరుకుంటోంది, రాజకీయ పార్టీలన్నీ కూడా కశ్మీర్ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని మోడీ సర్కార్కు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని తేల్చి చెప్పేశాయి. మొత్తంగా ఈ సమస్యల పరిష్కారానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తూ ముందుకు సాగుతున్నారు యోధులు. ఇక పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ గురించి చూస్తే పాకిస్తాన్ ప్రస్తుతం పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయింది. ప్రపంచ దేశాల చుట్టూ అప్పు కోసం బొచ్చ పట్టుకుని తిరుగుతోంది. కనీస మౌలిక సదుపాయాలను కూడా అక్కడి ప్రజలకు అందించలేని దుర్భర స్థితి పాకిస్తాన్ది. మేమంతా మా సత్తా ఇంత అని బీరాలు పోతున్న పాక్ సైనికుల పరిస్థితి కూడా అంతంత మాత్రమే. ఇప్పుడున్న దుర్భర ఆర్థిక పరిస్థితిలో యుద్ధ ట్యాంకుల మాట అటుంచితే ఆర్మీ వెహికల్స్ను కూడా కదిలించలేని పరిస్థితి పాకిస్తాన్ది. అయినా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. భారత్తో యుద్ధం చేయాల్సి వస్తే పాక్ సైనికులు భారత్ ముందు మోకరిల్లటమే. ప్రస్తుత పరిస్థితిలో భారత్ పూర్తిగా వాణిజ్య సంబంధాలను పాకిస్తాన్తో తెంచేసుకుంది.
దీంతో పాకిస్తాన్ ఇప్పుడు అల్లాడిపోతోంది. విదేశీ మారక నిల్వలు లేవు. సో ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకునే అంత స్థాయి, స్థితి పాకిస్తాన్కు లేవు. తుప్పు పట్టిన పాక్ తుపాకులు, పార్కింగ్లో ఉన్న యుద్ధ ట్యాంకులు, ఇక ఆ యుద్ధ విమానాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. పాక్ దగ్గర ఉన్న విమానాలు తుప్పు పట్టిపోతే ఇక భారత్కు పక్కలో బల్లెంలా మారిన చైనా నుంచి పాక్ సాయం కోరుతోంది. చైనా వస్తువులు ఎంత నాణ్యమో తెలియంది కాదు. మన దగ్గర ఉన్న ఆయుధ సంపత్తిని చూస్తే 3 అంటే 3 గంటలు చాలు పాక్ని హస్తగతం చేసుకోవటానికి. ఇక ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను భారత్ పూర్తిగా స్వాధీనం చేసుకోవాలంటే పాక్ ఇచ్చేయాలే తప్ప మరో ఆప్షన్ లేదు. ఇక చైనాని నమ్ముకుంటే అమెరికా, రష్యా, ఇజ్రాయిల్ వీటి దెబ్బకు చైనా తోకముడవటం పక్కా. అందుకే చైనా పరోక్ష సాయం కానీ ప్రత్యక్షంగా అయితే రంగంలోకి దిగదు. పాక్ని భారత్ ఇప్పుడు అష్టదిగ్బంధనం చేస్తుంది. గాలి, నీరు, అగ్గి, నేల, ఆకాశం పంచభూతాల సాక్షిగా పాక్కు చుక్కలు చూపిస్తోంది భారత్. ఇక ఏమాత్రం ఉపేక్షించకుండా పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ను పూర్తిగా భారత్ స్వాధీనం చేసుకుని ఆ మూడో సమస్యకు కూడా శాశ్వతంగా చెక్ పెడుతుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. భారత పౌరులందరి కోరిక కూడా ఇదే. ఇక ఆ ఉగ్రమూకలను నంగనాచి పాకిస్తాన్ను ఉపేక్షించాల్సిన అవసరమే లేదు. కశ్మీర్ ఎప్పటికీ భారత్లో అంతర్భాగమే. ఆపరేషన్ సింధూరం సాక్షిగా మన కశ్మీర్ మనదే. జై హింద్, మేరా భారత్ మహాన్.